బకాయిల సొమ్ము అందక ఉద్యోగులకు ఇబ్బందులు. ఐక్యవేదిక అధ్యక్షుడు సూర్యనారాయణ. ఉద్యోగులు, పెన్షనర్ల సమస్యల పరిష్కారానికి ఐక్యతతో ముందుకు వెళ్దామని ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల, కార్మిక సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ విజ్ఞప్తి చేశారు. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు మీటింగ్ అయితే పెట్టారన్నమాట నిన్న. ఇందులో మాట్లాడుతూ ఉద్యోగులకు 25,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయని, ప్రతి సంవత్సరం కరువు భత్యము, PRC, ఇతర బకాయిలు పేరుకుపోతూ ఉన్నాయని, వీటిపై ఉద్యోగులు అయోమయం అయితే నెలకొందని, ఉద్యోగ విరమణ నాటికి కూడా బకాయిలు చెల్లించకపోవడంతో ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయని, సిపిఎస్ ఉద్యోగులకు కరువు భత్యం బకాయిలు పెండింగ్లో ఉన్నాయని, ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసిన అనంతరం ఎదురైన సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయని, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నోషనల్ ఇంక్రిమెంట్లు ఇవ్వాల్సి ఉందని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కాంటింజెంట్ ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కూడా ఐక్యవేదిక కృషి చేస్తుందన్నారు. సో ఈ విధంగా సదస్సులో ఐక్యవేదిక రాష్ట్ర సహాధ్యక్షులు కూడా పాల్గొనడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఉద్యోగులకు రావాల్సిన అన్ని బెనిఫిట్స్ కూడా అయితే ఇవ్వట్లేదని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.